దేవుడిని నమ్ముతావా నువ్వు?
గ్యారంటీ సార్.
దేవుడు ఎవరు? దేవుడు ఎవరు?
మనమే దేవుడు.
దేవుడు ఎవరు?
మనమే దేవుడు.
నీకు అసాధ్యమైనది ఏమి లేదు, సమస్తము సాధ్యం ప్రభువా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఈ మొక్క నా తండ్రి ఇటు అటు సెంటర్లో మొక్క చనిపోయింది ప్రభువా. అయితే చనిపోయిన లాజర్కి ఎలాగైతే లేవనెత్తావో ఈ మొక్క దగ్గర నైనా విశ్వాసించి నేను ప్రార్థన చేసుకొని,
కొంచెమైనా సిగ్గుందా? ఏం చేస్తున్నాడు రైడు? అరే ఈడు అప్పటి నుంచి
తండ్రి ఈ మొక్క బ్రతికించాలని యేసు నామములో పాతతనం తండ్రి.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
దేవుడికి అడిగినప్పుడు దేవాది దేవుడు మళ్ళీ మొక్క చిగిరింపు చేశాడు.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదురా.
యేసు నామంలో అడుగుతా ఉన్నాను, మా మిరప చెట్టు చనిపోయింది, దాన్ని బ్రతికించు బ్రతికించు. ఇదేంటి ఇంకా బ్రతికించలేదే?
దబకన గ్యాస్ అయిపోయింది అనుకుందాం, పరిశుద్ధాత్ముడు పక్కకున్నాడుగా చెప్పొచ్చు కదా దీనకు, పరిశుద్ధాత్ముడా గ్యాస్ అయిపోయింది నాయన అంటే గ్యాస్ అని మన ఇంటి ముందర తీసుకొచ్చి పెడతాడు ఆయన.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
పరిశుద్ధాత్ముడు పక్కకున్నాడుగా చెప్పొచ్చు కదా దీనకు, పరిశుద్ధాత్ముడా గ్యాస్ అయిపోయింది నాయన అంటే గ్యాస్ అని మన ఇంటి ముందర తీసుకొచ్చి పెడతాడు ఆయన.
చూడు.
పరిశుద్ధాత్మ మా గ్యాస్ ఫుల్ అయిపోవాలి, పరిశుద్ధాత్మ మా గ్యాస్ ఫుల్ అయిపోవాలి. ఈ పరిశుద్ధ ఆత్మ ఎవరో తెలుసా? మేరీతో సెక్స్ చేసి యేసును పుట్టించిన వాడు. గ్యాస్ అయిపోయింది అనేసి అడిగితే ఇంటి ముందుకు వస్తారు అనేసి అన్నారు. ఇంటి ముందరికి రాలేదే.
కరెక్ట్ మనిషి దొరికావయ్యా.
రోడ్డు పై నుండి తీసుకొని వస్తాడేమో చూస్తాను. రోడ్డు అంతా ఖాళీగా ఉంది. నీ అమ్మ క్రైస్తవ కొత్తనే దెంగ, నువ్వు సచ్చే లోపల ఒకటన్నా నిజం చెప్పి సస్తావా నువ్వు? పని మనిషికి ప్రేయర్ ఆయిలేసి రుద్దితే ఇలాంటి కత్తెరలు బయట వచ్చినాయంట, ఇలాంటి కత్తెరలు బయట వచ్చినాయంట. నా లవడాలో నుంచి గ్యాసే ఫుల్గా ఇంకా. వీళ్ళు చెప్పే మాటలంతా తప్పు. నీ చెప్పు తీసుకొని మరీ ప్రతి ఒక్కరూ కొట్టండి.
వాడు తిట్టదని చెప్పరా?
ఏమండి ఏమండి మీఠా గారు, మీరు ఆ బూతులు పంచకు ఆపండి.
కానీ కనిపించిందంటే అది ఖచ్చితంగా చిత్తూరులో దనితే వాళ్ళ ఊర్లో పోయి పడుతుంది అది.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం లూథరన్ చర్చిలో పాస్టర్లు బాహాబాహికి దిగారు. మొదటి ఆదివారం ప్రార్థనలతో ఇద్దరి పాస్టర్ల మధ్య గొడవ జరిగింది. కానుకల వాటాల విషయంలో ఈ గొడవ జరిగినట్లు తెలుస్తోంది. ఆధిపత్య పోరులో రెండు వర్గాలుగా చీలిపోయి పరస్పరం దాడి చేసుకున్నారు. ఆదివారం ప్రార్థనలు రణరంగాన్ని తలపించింది. ప్రార్థనలు చేసేందుకు పాస్టర్లు చంద్రశేఖర్, నవకుమార్ పోటీ పడడంతో వాగ్వాదం మొదలైంది. చర్చ్ కమిటీ సభ్యులు కూడా రెండుగా చీలిపోయి కొట్టుకోవడంతో రచ్చగా మారింది. దీంతో చర్చికొచ్చిన జనం భయాందోళనతో పరుగులు తీశారు. పోలీసులు చర్చికి చేరుకొని రెండు గ్రూపులను శాంతపరిచారు.
ఒకసారిగా నేను ఊపిరి తీసుకోవడం ఆపేశాను. ఇంకా మా అమ్మ వాళ్ళు అందరూ చనిపోయాడు చనిపోయాడు అని మా అమ్మ ఒక పక్కన ఏడ్చేస్తుంది.
అయ్యయ్యో,
సానుభూతి వద్దురా.
నేను చూస్తున్నాను అంటే నా ఆత్మ నాలోంచి వెళ్ళిపోయింది. నా ఆత్మ నాలోంచి బయటకు వెళ్ళిపోయింది.
అరే నిన్ను నమ్మితే అని పూసుకున్నట్టే ఆ నా ముఖాన్నే పడుతుంది ఆ ఎంగిలి.
అయితే నేను ఎక్కడో ఒక స్థలంలోకి వెళ్ళిపోయాను. ఆ స్థలంలోకి వెళ్ళిపోతే ఒక పెద్ద ద్వారాలు ఉన్నాయి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆ ద్వారాలు బయట ఒక ముసలాయన కదిల్చుకుని ఉన్నాడు. నా ఆత్మ అక్కడికి వెళ్ళిపోయింది.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇంట్లో ఆ ముసలాయన అంటున్నాడు, పక్కన ఉన్న ముసలాయన, నువ్వు ఎందుకు వచ్చావు నాన్న అప్పుడే, నీ సమయం ఇంకా అవ్వలేదు కదా, ఎందుకు వచ్చావు అప్పుడే, ఇక్కడికి వెళ్ళిపో అని చెప్తున్నాడు. వెంటనే ఇక్కడ మా అమ్మ పాస్టర్ ఫోన్ చేస్తే పాస్టర్ ప్రార్థన చేయడం ప్రారంభించారు.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
ఈ విధంగా ఆయన ఏమో అక్కడేమో ఆయన అంటున్నాడు, వెళ్ళిపో, నీ ఇంకా నీ సమయం ఇంకా రాలేదు, వెళ్ళిపో అంటున్నాడు.
అరే నువ్వు దెంగి, నువ్వు దెంగి.
ఈ విధంగా మరలా ఇక్కడ పాస్టర్ గారు ఫోన్ చేయడం, ప్రార్థన చేయడం ఫోన్ లో ప్రారంభించారు. మరలా నా ఆత్మ వచ్చింది.
రే నమ్మమంటావు నన్ను?
నమ్మాలి మాస్టర్.
ఇట్లాంటి యదవని నేను ఎక్కడ చూడలేదు.
మనీ అభిషేకించానమ్మా. ఎప్పుడమ్మా, ఎప్పుడు అభిషేకించాను?
వచ్చిండా సైంటిస్ట్.
ఐదు వందల నోటు అండి.
ఐదు వందల నోటు నేను అభిషేకిస్తే మీరు దగ్గర పెట్టుకున్నారు.
వంద రూపాయలు ఐదు వందల నోటు కూడా నేను దగ్గర పెట్టుకున్నాను.
ఎందుకు అడుగు తినడానికి
పెట్టుకున్నారు? మీరు జాగ్రత్త పెట్టుకున్నారు, జాగ్రత్త పెట్టుకున్నారు.
పెట్టుకున్నాను సార్.
ఎవరికి చెప్తావయ్యా నీ సొల్లు కబుర్లు?
అలాగే వస్తున్నాయి
మనీ వస్తూనే, అప్పటి నుంచి మనీ వస్తూనే ఉంది. మనీ ఎక్కడి నుంచి వస్తుందో కూడా మీకు తెలియదు.
పడుతున్నాయి.
అదెలాగా? How it is possible?
Google పేలో, ఫోన్ పేలో పడి పడుతూనే ఉన్నాయి. ఎక్కడి నుంచి పడుతున్నా కూడా మీకు తెలుస్తలేదు.
లేదు సార్.
ఏంద్ర బాబ్జీ ఇదే ఏంది టార్చర్ మనకి? నువ్వు వెళ్ళిపోమ్మా.
ముందు కూడా వస్తువులు ఇడిపించుకున్నాను, చిన్న చిన్ని అప్పుల్లో ఉంటాయి కూడా ఇడిపించుకున్నానండి.
అప్పులు కూడా చిన్న చిన్న అప్పులు కట్టేస్తారు కూడా.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మొహం పగిలిపోద్ది.
గూగుల్ పేలో, ఫోన్ పేలో మనీ ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలుస్తుందమ్మా?
దేవుడే మాకు ద్వారాలు అలా తెరుస్తాడు.
అయితే వెళ్ళి
పుల్లగా ఉప్పు కారం వేసుకొని నాకు నువ్వు.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.